హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. So ఈ రోజు మీ అందరికోసం మనమైతే మన వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లోకి అయితే వచ్చేసామండి. ఫోర్త్ ఫ్లోర్ అనమాట. సో చూస్తున్నారు కదా ఇక్కడ మనకి so children party wear western wear dresses అనమాట. చక్కగా మన కింద లిఫ్ట్ ఎక్కితే మీరు హ్యాపీగా పైకి అయితే వచ్చేసచ్చు. వీళ్ళ దగ్గర ఒక కలెక్షన్ చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. షర్టర్స్ అనేది మొత్తం ఫోర్త్ ఫ్లోర్ అంతా మ్యాక్స్ వీళ్ళ కలెక్షన్స్ ఉంటాయి. మీకు ఏమైనా ఫ్రాంచైజ్ పెట్టే ఇంట్రెస్ట్ ఉంది అంటే సో వీళ్ళే మీకు కలెక్షన్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తారు. దాని పర్పస్ కావాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా మీరు డైరెక్ట్ అయితే విజిట్ చేయండి. కొరియర్ అవైలబిలిటీ అనేది అయితే ఉండదు. జీన్స్ ఉంటాయి, వెస్ట్రన్ వేర్ అవుట్ఫిట్స్ ఉంటాయి, రెగ్యులర్ వేర్కి ఉంటాయి, పార్టీ వేర్కి, ఆఫీస్ వేర్కి. సో చాలా కలెక్షన్ అయితే ఉంటాయండి. ఇవన్నీ చూసుకున్నట్లయితే ఫస్ట్ షర్టర్ సిక్స్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అనమాట.
ఇవి సిక్స్ హండ్రెడ్కి త్రీ పీసెస్.
ఓకే, సో ఫస్ట్ షర్టర్ అంతా కూడా మీకు సిక్స్ హండ్రెడ్కి త్రీ అయితే ఉంటుందండి. సో ఇందులో మీకు పెద్దోళ్ళ నుంచి చిన్నోళ్ళ వరకు కూడా సో చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. మీకు కావాల్సిన ఉన్న వాళ్ళు హ్యాపీగా అయితే మీరు డైరెక్ట్ విజిట్ అండి. కలెక్షన్ అంతా అయితే మార్చేశారు.
ఈ రూమ్లో five hundred three pieces అండి.
Okay, so ఇక్కడ వచ్చేసరికి కొంచెం చిన్నవి పెద్దవి అన్నీ కూడా ఉంటాయండి ఆల్మోస్ట్. సో ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అయితే ఉంటాయి అనమాట సెకండ్ షర్టర్ అంతా. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి ఇవి కూడా
ఇవి జనరల్గా సిక్స్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అండి.
సిక్స్ హండ్రెడ్కి త్రీ పీసెస్ ఉంటాయి అనమాట. ఇందులో కూడా మీకు T shirts, so jackets, western wear outfits, ఇదిగో ఇట్లా మనకి చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. సిక్స్ హండ్రెడ్కి three.
Next tops, crop tops, crop tops, T shirts రకరకాలు.
So crop top ఇవి అన్నీ సో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉంటాయి. అన్నీ కూడా మీకు సిక్స్ హండ్రెడ్కి త్రీ అయితే వస్తున్నాయి. అలాగే లాంగ్ ఫ్రాక్స్ జార్జెట్ అయితే థౌజండ్కి త్రీ అండి.
ఇప్పుడు మొత్తం ఈ ఎండాకాలం మొత్తం పిల్లలు మొత్తం ఇదేనండి.
ఓకే, సో ఇవైతే మనకి థౌజండ్కి త్రీ కదా. So summer
tuition ట్యూషన్కి వేసుకునే దానికి అన్నిటికీ బాగుంటాయి ఇవన్నీ.
so ready to wear collection. Summer special కిడ్స్కి కావాలంటే ఇట్లా ఫ్రాక్ మోడల్స్ అవి కూడా ఉంటుంది. అట్లాగే అవుట్ఫిట్స్లో కూడా స్లిమ్ ఫిట్స్ అవి కావాలి అన్నా కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. అవన్నీ వచ్చేసరికి మీకు థౌజండ్కి త్రీ అయితే పడుతుంది అనమాట. సో కలెక్షన్ ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ అయితే మనకు వస్తూనే ఉంటుంది. ఈ రోజు ఏంటంటే full of western outfit collection only అయితే హైలైట్ చేసి చూపిస్తున్నాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేసాను. ఏంటి సార్ కలెక్షన్?
ఈరోజు crop tops five hundred one plus వన్లో కొత్త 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 ఐటమ్ వచ్చిందండి.
ఓకే, సో చూడండి ఫైవ్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ మంచి క్రషింగ్ స్టైల్ అనమాట, భలే ఉంది.
అవును
ఓకే, అంటే ఎనీ టూ మనకి ఫైవ్ హండ్రెడ్ పడుతున్నాయి ఇవి.
అవును
ఓకే, సో అసలు భలే ఫుల్ వెస్ట్రన్ అవుట్ఫిట్స్ అండి, ట్రెండింగ్ ఉన్న కలెక్షన్.
అండ్ ఇందులో సైజెస్ ఇష్యూ అవి కూడా ఉంటాయి కాబట్టి మీరు డైరెక్ట్ విజిటే చేయాలి. మనకి ఇక్కడ నుంచి అయితే కొరియర్ ఆఫర్ అయితే లేదు. అదిగో సో ఇట్లా అంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి so increase and decrease style అయితే వస్తుందన్నమాట అప్ అండ్ డౌన్లో. వావ్, అసలు చూస్తున్నారా మనకి బోట్ నెక్ ప్యాటర్న్ మొత్తం రౌండ్ నెక్ ఎలాస్టిక్లో అయితే వస్తుందన్నమాట. షోల్డర్ అనేది హ్యాండ్స్ కూడా మనకి ఇట్లా పఫీ హ్యాండ్స్ వస్తుంది. సూపర్ అండి కలెక్షన్. ఇలా మనకి చాలా డిజైన్స్ అయితే ఉంటాయి. ఇదిగో black lovers, black net hands వస్తుంది. యోక్ పార్ట్ ఏమో మనకి మోతీ వర్క్ అనమాట. నెక్స్ట్ వైట్ బేస్ చూస్తున్నారా, లేస్ అది కూడా సెంటర్కి మనకి ఒక టై లాగా వెస్ట్రన్ ఫిట్. అసలు ఆఫీస్ వేర్కి దానికి చాలా బాగుంటాయండి సాటర్డేస్ కానీ. సో ఇట్లా మనకి హ్యాండ్ కూడా మనకి ఏంటంటే బర్డ్ హ్యాండ్ లాగా అయితే ఇస్తున్నారు. సో వైట్ అండ్ బ్లాక్ బాగుంది. అది కూడా డాట్స్లో మనకి చాలా బాగుంది. ఇవన్నీ అవుట్ఫిట్స్ చక్క వేస్తే భలే ఉంటాయి తెలుసా మనకి. ఇప్పుడు ఎంఎన్సీ ఆఫీస్ కానీ వాళ్ళకి కూడా, సో ఆఫీస్ వేర్కి దానికి కూడా అంటే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్లో మంచి కలెక్షన్. ఇదిగో ఇలా. సో ఇన్సైడ్ మనం ఏదైనా టీ షర్ట్ వేసేసుకొని ఇట్లా జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇది కోట్లా అయితే మీరు వేర్ చేసుకోవచ్చు, జాకెట్స్లా అట్లా బాగుంటాయి. ఇదిగో సో ఫుల్ బాగుంది, నెట్ కాన్సెప్ట్ వస్తుంది మొత్తం కూడా మనకి. బ్యాక్ సైడ్ జిప్ వస్తుంది. Okay,
ఇవన్నీ five hundred two pieces మొత్తం కొత్త Collection.
so any two five hundred. Okay, so సరికొత్త కలెక్షన్ అనమాట. హ్యాపీగా అయితే చూసేసేయండి. సో అందుకే మనం గ్యాప్ తీసుకున్నాము. ఇప్పుడు ఉగాది వస్తుంది కదా, సో ఇగో half coat model, so shirt models ఇట్లా మీకు పలాజోస్ మీదకి, సో స్కర్ట్స్ మీదకి ఇలా మీరు ఏవైనా వేసుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్కి టూ అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అనేది అయితే నేను చెప్పట్లేదు, ఎందుకంటే ఇక్కడ డైరెక్ట్ విజిటే, ఓన్లీ మనకి ఆఫ్లైన్ మాత్రమే ఉంటుంది. ఇలా మనకి ఓకే. సో చూడండి ప్లెయిన్ వస్తుంది. అట్లాగే ఇది వచ్చేసరికి క్రష్ ప్యాటర్న్లోని సెమీ కోట్ స్టైల్ అనమాట. సెంటర్ యోక్ ప్యాటర్న్ వచ్చేసరికి. సో వన్ మోడల్ అంటే సెమీ కోట్స్ కానీ, so sleeveless hands, collar concept, మంచి జిబ్రా స్టైల్లోని భలే లుక్ ఉంది కదా, జిబ్రా స్టైల్లో చాలా బాగుంది. ఒకటి ఒకటి మళ్ళీ సపరేట్ ఏం లేదు, ఓవరాల్గా మీరు ఎన్నైనా తీసుకోండి. Any two five hundred rupees అయితే పడుతున్నాయి. ఇదిగో ఇట్లా. సో డబల్ లేయర్ జాకెట్ బాగుంది
ప్రతి ఒక్కటి ఏదైనా డిఫరెంట్గానే ఉంటుంది.
జీన్స్కి.
అసలు జనరల్ ఐటమ్ అంటూ ఏమి ఉండదు దీంట్లో.
ఓకే, that fabric కూడా మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఇస్తున్నారండి. అది చూడండి బాగుంది. సో జీన్స్కి, క్రాప్ టాప్స్కి, స్కర్ట్స్కి దేనికైనా కూడా మంచి ట్రెండింగ్ కలెక్షన్ అనమాట ఇవన్నీ. మనం షోరూమ్స్ విజిట్ చేసి ఎక్కువ ఎక్కువ బడ్జెట్లో వెళ్ళకుండా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లోని మంచి రీజనబుల్గా అయితే ఉంటుందండి. చూడండి ఎంత బాగుంది షర్ట్ మోడల్.
ఈ మోడల్స్ ఎక్కడ షోరూమ్స్లో కూడా ఉండవు
అదే చక్కగా చూడండి, అది మనకి ప్రిల్ సెక్షన్లో వచ్చింది చూస్తున్నారు ఇక్కడ ఓవర్.
అంటే షాపర్ స్టాప్ అట్లాంటి వాటిలో ఏమైనా ఉంటే ఉంటాయి అంతేగాని జనరల్ షోరూమ్స్లో అయితే ఉంటుందండి.
ఓకే, అంటే ఇలాంటి మోడల్స్ కావాలి వెస్ట్రన్ అవుట్ఫిట్స్. ఇదిగో చూడండి ఎట్లా ఉందో అసలు. సో మీరు విజిట్ చేస్తే మీకు తెలుస్తుందండి. వచ్చి ఏదో ఒకటి రెండు చూసి వెళ్ళిపోకుండా చక్కగా మొత్తం చూడండి, కలెక్షన్ బాగుంటుంది. మనకి వీళ్ళ దగ్గర చాలా మోడల్స్ ఇదిగో అసలే ఇంతవరకు రిపీటెడ్ అంటూ ఉండదు ఇక్కడ మనకి. సో దేనికి అదే హైలైట్ అనమాట. చూస్తున్నారు ఇట్లా జార్జెట్ కాన్సెప్ట్లో కూడా హెవీగా అనమాట, బాగుంది. ఓకే, అలా చూస్తున్నారా, ఒకటి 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 హైలైట్ హైలైట్గా షర్ట్ మోడల్స్లో కూడా అయితే వస్తున్నాయి మీకు. Shirts, coats, sleeveless, full hands, so ఎలా అయినా తీసుకోండి. Any two five hundred. ఇదిగో ఇట్లా లేస్ మోడల్ భలే ఉంది. నాట్ అది నెక్ ప్యాటర్న్ కూడా మీకు డిఫరెంట్గా తీస్తున్నారు. ఇదిగో orange peach colour, side pockets మళ్ళీ బాగుంది. బ్యాగ్ కూడా అలాగ స్టైల్ అనమాట, ఏదైనా వెస్ట్రన్ సో ట్రెండ్కి తగ్గట్టుగా డిఫరెంట్గా చూడండి. ఇదిగో లేస్ యొక్క పార్ట్ దగ్గర సెంటర్లో ఇలా మనకి ప్లేట్లా ఇచ్చేస్తూ లేస్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. రోప్స్ అనేది జార్జెట్ ఉంటుంది మనకి, ఇంపోర్టెడ్ ఇట్లా సింపుల్గా జిమ్ ఫిట్ అలా కూడా అయితే వేసుకోవచ్చు. అండ్ చూస్తున్నారు ఇట్లా పోల్కి డాట్స్ డిజైన్, ఒక collar with elastic neck. Okay చూడండి ఈ వైట్ ఒక డిఫరెంట్, ఈ క్రీమ్ బేస్ అసలు స్టెప్స్ స్టెప్స్ కర్వ్స్, ఇదేమో నెట్ ఫ్యాబ్రిక్ లాగా డాట్స్ భలే ఉంది నిజంగా. ఒక బ్యాక్ సైడ్ కూడా మంచి చూసుకోవచ్చు, కూడా చాలా బాగుంది. వావ్, బ్లాక్లో అసలు ఎంత డిఫరెంట్ ఉందో హ్యాండ్ అంతా కూడా మనకి నెట్ కాన్సెప్ట్ బేస్ ఇచ్చి ఎండ్ ఆఫ్ the hand ఏమో మనకి పఫ్ ప్యాటర్న్ అయితే ప్రిఫర్ చేస్తున్నారు. యోక్ పార్ట్ కూడా with stone and lace work చూసుకోవచ్చు డిఫరెంట్గా. చూడండి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అసలు చూస్తూ ఉంటే కలెక్షన్ అయితే సూపర్ అండి. చక్కగా షార్ట్స్తో బఫెట్ హ్యాండ్స్ అయితే ఇస్తున్నారు విత్ వైట్. మళ్ళా ఇంకో క్రష్ స్టైల్ కానీ అసలు లేస్ కానీ నెక్ పార్ట్స్ కానీ చాలా డిఫరెంట్గా అయితే నేను చూస్తున్నారు కదా, తీసే కొద్ది కలెక్షన్ అయితే వస్తూనే ఉందన్నమాట, అంత బాగుంది అసలు. చూడండి party wear collection, yoke part మొత్తం with heavy work with full hands వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి జార్జెట్ కాన్సెప్ట్ మీద మనకి మంచి డిజైన్ కూడా అయితే వస్తుంది. Front and back design highlight చేస్తున్నారు. అసలు చాలా డిఫరెంట్ అండి, ఇంకా దేనికి అదే సూపర్ అనమాట. ఈవెన్ ఫ్యాబ్రిక్స్ కూడా ఏంటంటే మనకి మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్, సో సాఫ్ట్ టెక్స్చర్లోని జార్జెట్ కాన్సెప్ట్ ఇలానే వస్తుంది అంతా. ఇదంతా కూడా మీకు సీక్వెన్స్ స్టైల్ అయితే హైలైట్ చేసేస్తున్నారు. ఇదిగో ఇది కూడా చూడండి, షర్ట్ మనకి ఇలా పాంచీ స్టైల్లో అయితే వస్తుంది. సో ఇది కూడా ఏదైనా సరే ఈ కలెక్షన్ అంతా మీరు ఎనీ టూ తీసుకోవచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. సైజెస్ వైజ్ కానీ ఏదైనా కావాలి తీసుకుందాం అనుకునే వాళ్ళు హ్యాపీగా డైరెక్ట్ షాప్ విజిట్ అయితే చేయండి. ఇది కూడా చూస్తున్నారా డబల్ లేయర్ స్టైల్లోని డిఫరెంట్గా అయితే ఉందన్నమాట కలెక్షన్. ఓకే, చక్కగా ఫైవ్ హండ్రెడ్కి మనకి టూ పీసెస్ అయితే ఇస్తున్నారు. ట్రెండీ ట్రెండీ కలెక్షన్ చూడండి, నాకు తీస్తున్న కొద్దీ వస్తుంది. సో క్రాప్ హ్యాండ్ ప్యాటర్న్ చాలా బాగుంది కదా. పాంచి స్టైల్ వచ్చేసరికి ఇట్లా మనకి బటర్ఫ్లై హ్యాండ్స్ అంటాం కదా, సో బర్డ్ హ్యాండ్స్ అని ఆ స్టైల్లో అయితే ఇస్తున్నారు. ఇదిగో అసలు ఒక్కదానికి ఒకటి సంబంధం లేదు, ఎంత డిఫరెంట్ ఉందో చూడండి. చక్కగా షార్ట్ వచ్చేస్తే మళ్ళీ దాని మీద మనకి లెంత్ అయితే పెంచుతున్నారు అనమాట. అదే షర్ట్లో చాలా డిఫరెంట్గా వస్తుంది మనకి, ఇట్లా బాగుంది.
సో ఆఫీస్ ఎంఎన్సీ వర్కర్స్కి వాళ్ళకి కూడా చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఇక్కడ మనకి ఎంఎన్సీ వర్క్ చేసే వాళ్ళకి వాళ్ళు కూడా బాగుంటాయి ఈ కలెక్షన్. వెస్ట్రన్ అవుట్ఫిట్ ఇష్టపడే వాళ్ళకి సూపర్. చూడండి ఎంత ట్రెండింగ్ అయితే ఉందో. ఇది కూడా పాంచి స్టైల్లో ఇచ్చారనమాట, చాలా బాగుంది. అటాచ్డ్లో అయితే వస్తుంది ఫ్రంట్ అండ్ బ్యాక్. అదిగో చూడండి అసలు ఆ గ్రీన్ ఇన్నర్ ఏమో బ్లాక్, ఇది వచ్చేసరికి బ్లాక్ మీద ఫుల్గా మనకి ఫ్లోరల్స్ డిజైన్. ఓకే, అలా మీరు ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్గా పిక్ చేసుకోండి. ఏది తీసుకున్నా కూడా ఫైవ్ హండ్రెడ్కి టూ అయితే ఇస్తారు మీకు డైరెక్ట్.
దీనికి ఫైవ్ తీసుకునే డిఫరెంట్
అదే అసలు ఒకదానికి ఒకటి సంబంధం లేదనమాట, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి సైజెస్. అదిగో చూడండి అసలు డిజైన్స్ అది కూడా అసలు భలే ఉంది మనకి. అంటే up to five ten years నుంచి ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ వరకు అనమాట. అగో చూడండి డిఫరెంట్గా అయితే ఉంది. డిపెండ్స్ ఆన్ your size, మీకు నచ్చినవి మీరు పింక్ చేసుకోవచ్చు ఇక్కడ కలెక్షన్ అయితే. సో ఈరోజు ఏంటంటే మొత్తం కూడా నేను వెస్ట్రన్ అవుట్ఫిట్లోని ఈ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాను మన వైష్ణవి కాంప్లెక్స్ ఫోర్త్ ఫ్లోర్ నుంచి. అసలు భలే ఉన్నాయి జార్జెట్ బేస్లోని ఇట్లా మనకి లీఫ్ అండ్ డాట్స్ ప్యాటర్న్ అనమాట, లైట్ అండ్ డార్క్ షేడ్స్లో అయితే ఉంది. బట్ షర్ట్ ఇట్లా స్లిట్ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. ఇది చూసుకోవచ్చు అక్కడ మనకి ఫ్రంట్ సైడ్ అదిగో ఇలా.
V shape
okay, బాగుంది.
back side
back side ఇట్లా క్రష్లో ఎలాస్టిక్. అదిగో వన్ మోర్ షర్ట్, ఇదైతే మనకి షర్ట్ మోడల్లో వస్తుంది చక్కగా hands with show buttons, back plain. Okay, ఇది సో వైట్ చాలా ట్రెండీగా with lace and yoke part work హెవీగా బ్యాక్ సైడ్ సెంటర్ అక్కడ మనకి ఫ్యాబ్రిక్ వస్తుంది. అసలు చూడండి ఫ్రాక్ స్టైల్లో కూడా ఎంత బాగుందో, చాలా డిఫరెంట్గా అయితే ఉందండి ఫినిషింగ్ అనేది. ఇది కూడా అసలు ఒకదానికి ఒక సంబంధం లేదు. ఆ కర్వ్స్ కానీ అసలు హ్యాండ్స్ ఎండ్ ఆఫ్ the చూసుకుంటే మనకి ఆ ప్లిట్స్ అనేది క్వాలిటీ అదే మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అనమాట.
ఆ క్వాలిటీ కూడా డిఫరెంట్.
సో మీరు వస్తే మీరే సజెస్ట్ చేస్తారండి, డైరెక్ట్ రండి. అందుకనే చెప్తున్నాం ఇవన్నీ కూడా మనకి డైరెక్ట్ విజిట్ ఆప్షన్ మాత్రమే. చూడండి ఫుల్ ఫ్లోరల్ అసలు డిజిటల్ అనమాట, హైలైట్. ఆ కలర్ డిజైన్ అయితే సూపర్ అండి నిజంగా. ఈ ఒక పార్ట్ కూడా ఎలాస్టిక్ ఇచ్చేసరికి రోప్ ప్రొవైడ్ చేస్తున్నారు, భలే ఉంది. చూడండి రెండు రెండు డిఫరెంట్ ప్యాటర్న్స్. ఇదైతే మనకి ఏంటంటే స్టెప్ బై స్టెప్ స్లిట్స్లో ఇలాగ క్రాస్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. అండ్ ఇది వచ్చేసరికి హ్యాండ్స్కి దానికి చాలా డిఫరెంట్గా ఇచ్చేసారు, డబల్ లేయర్ కాన్సెప్ట్. అంటే హ్యాండ్స్ దగ్గర కూడా మీకు అట్లానే వచ్చింది చూడండి, అదిగో అట్లా. ఓకేనా, కానీ అది మనకి అటాచ్డ్ అనమాట. So front and back, so ఇట్లా అటాచ్డ్ ప్యాటర్న్. చా చెప్పాను కదా మంచి డిఫరెంట్ ట్రెండీ కలెక్షన్. అసలు వెస్టర్న్ అవుట్ఫిట్స్లో మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్తో తీసుకోవాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్గా అయితే మనం ఈ వైష్ణవి కాంప్లెక్స్ ఫోర్త్ ఫ్లోర్కి అయితే విజిట్ చేయాల్సిందే. అండ్ వీళ్ళు ఏంటంటే ఒకటి రెండు కలెక్షన్ కాదండి, ఎక్కువ ఎక్కువ మంచి మంచి బెయిల్స్ బెయిల్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఏదైనా కానీ రిపీటెడ్ అయితే ఉండదు, డిఫరెంట్ మిక్స్డ్ కలెక్షన్ డిజైన్స్లో అయితే హైలైట్ చేస్తూ ఉంటారు. బట్ వీళ్ళ దగ్గర నుంచి మనకి ఏంటంటే కొరియర్ అవైలబిలిటీ ఒక్కటే లేదండి, ఎందుకంటే డిఫరెంట్ సైజెస్ ఉంటాయి కదా. చూస్తున్నారా యోక్ పార్ట్ దగ్గర చైన్ ప్యాటర్న్ కూడా అయితే ఇస్తున్నారు మంచి స్టైల్ బీట్స్తోని, చాలా డిఫరెంట్గా అయితే ఉంది. ఓకే, నెక్స్ట్ ఇట్లా మనకి చూస్తూ కొద్దీ ఇంకా చాలా చాలా కలెక్షన్ అండి అసలు.
చూడొచ్చు మనం ఈ టాప్స్కే మనకి చాలా టైం అయితే క్యాప్చర్ చేసేసింది. చాలా కలెక్షన్ ఇలా అయితే ఉంటుందన్నమాట. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా మీరు డైరెక్ట్ విజిట్ వచ్చేసేయండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్, సండే అయితే షాప్ ఓపెన్ ఉండదండి. మనం ఆల్రెడీ చాలా వీడియోస్లో అయితే మెన్షన్ చేస్తూనే ఉన్నాము. చాలామంది అడుగుతున్నారు సండే షాప్ ఉంటుందని. సండే అయితే ఉండదు షాప్. సో జనరల్గా అయితే మీకు మార్నింగ్ లెవెన్ థర్టీ నుంచి నైట్ ఎయిట్ వరకు అయితే షాప్ అనేది అయితే ఉంటుంది మనకి. ఫోర్త్ ఫ్లోర్ అండి. మీరు హ్యాపీగా మనకు వైష్ణవి కాంప్లెక్స్లో బి బ్లాక్లో వచ్చేసేయాలి. అంటే సిమ్స్ కాలేజ్ పక్క అనమాట. సో పక్కన వచ్చేస్తే మనకి ఇట్లాగే బ్లాక్ స్ట్రైట్ రావచ్చు. ఇదిగో చూస్తున్నారు, light and dark peach and cream కలర్లోని విత్ కాలర్ నెక్, చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీ కలెక్షన్ అనమాట. ఓకే, సో ఇట్లా చూసుకుంటూ వెళ్ళే కొద్దీ మనకి చాలా చాలా కలెక్షన్ అయితే ఉందండి. నిజంగా ఫ్యాబ్రిక్ ఇదిగో లైనింగ్ కూడా వస్తుంది, చూస్తున్నారా?
లైనింగ్
చెప్పాను అందుకనే క్లాత్ అయితే ప్యూర్ ఫ్యాబ్రిక్లో మంచి స్టాండర్డ్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటుందండి, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్.
లైనింగ్ క్లాత్ మంచిది.
సో ఏనే కాదు, చూసే కొద్దీ మనకి ఇంకా ఇక్కడైతే మీకు ఇగో ఇక్కడ హ్యాంగర్ కూడా ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి. ఏవైనా రెండు తీసుకోవచ్చు, ఐదు వందలకి అయితే ఇచ్చేస్తున్నారు. సో సరికొత్త కలెక్షన్ అనమాట. సో అందుకని మంచి మంచిగా టీనేజర్స్కి వెస్ట్రన్ అవుట్ఫిట్స్ ఇష్టపడే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే షేర్ చేసేసాను. సో మీ అందరికీ కూడా so zip, okay, so zip అది కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు.
జిప్ క్వాలిటీ కూడా, జిప్ క్వాలిటీ కూడా different.
అంటే మంచి స్టాండర్డ్ క్వాలిటీతో అయితే ఇచ్చేస్తారండి ఏదైనా సరే హ్యాపీగా మీకు ఇట్లా. ఓకే, బ్యాక్ సైడ్ జిప్ అనమాట దీనికి. ఓకే, బ్యాక్ జిప్కి కూడా పర్ఫెక్ట్గా.
లోపల లైనింగ్ కూడా జనరల్ క్లాత్, లైనింగ్ వేరే క్లాత్ కాకుండా షిఫాన్ క్లాత్.
ఓకే, బాగుంది. అంటే స్టాండర్డ్గా ఉంటుంది, వాషబుల్ ఐటమ్ అనమాట. చక్కగా హాస్టల్స్లో అలా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈజీగా వాషబుల్ ఐటమ్ కూడా అయితే ఉంది. కలెక్షన్ అయితే నిజంగా సూపర్ అండి, టూ గుడ్ అనమాట. సో మీరు మాత్రమే కాదు, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా చక్కగా ఈ లింక్స్ అవి అయితే షేర్ చేస్తూ ఉండండి, మర్చిపోద్దు. ఇంత మంచి bumper offer collection, but only direct visit మాత్రమే ఉంది. హ్యాపీగా ఇక్కడ అయితే మీరు వచ్చేసండి, లేదంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ని కూడా పంపించి నచ్చిన కలెక్షన్ అయితే పర్చేస్ చేసుకోండి. Any two five hundred shipping అని అయితే సజెస్ట్ చేయను, ఎందుకంటే ఓన్లీ డైరెక్ట్ విజిటే కాబట్టి. సో నేను షిప్పింగ్ అని అయితే చెప్పట్లేదు. సో ఇట్లా చూసే కొద్దీ ఇంకా కలెక్షన్ అయితే అన్లిమిటెడ్ అనమాట. సో అన్స్టాపబుల్ అనేటట్టుగా చాలా కలెక్షన్ అయితే ఉంది వీళ్ళ దగ్గర.
వీటిలో కళ్ళు మూసుకొని ఏది తీసుకున్నా డిఫరెంట్ ఉంది.
అండ్ అదే అసలు చాలా ఉన్నాయన్నమాట, రిపీటెడ్ అని కూడా అయితే లేదండి. సో చాలా చాలా కలెక్షన్ అయితే ఉంది. అండ్ ఈ అప్డేట్ అసలు వీళ్ళ దగ్గర నుంచి ఎలా ఉంది, అండ్ నెక్స్ట్ టైం మళ్ళీ వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయచ్చు. ఫుల్ ఆఫ్ ఎలాస్టిక్ ఫిట్ వస్తుంది. సో ఇట్లా buffet hands and back side కూడా మనకైతే లేస్ ప్రొవైడ్ చేస్తున్నాను. చెప్పాను కదా, ఫుల్ వెస్ట్రన్ వేర్కి ఫ్యాబ్రిక్ వైజ్ కూడా మనకి టూ గుడ్లో అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలిసి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.